ఏం మాట్లాడాలి అంటే ఫస్ట్ లోపల ఎంటర్ అయినప్పుడు కాసేపు ఒకలాగా ఎమోషనల్గా అయిపోయాను. ఓ SHOBHANBABU గారితో ఇంతకుముందు వారు చెప్పారు 38 సినిమాలు చేశానని. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఇంకా నా మీద, అంటే ఒకటి డిసిప్లిన్ ఒక పక్కన కాకుండా ఆయన 9 నుంచి 6 గంటల వరకే పనిచేసేవారు.
28.
అదే నాకు అక్కడి నుంచి చిన్నప్పుడే అలవాటు అయిపోయింది. ఇకపోతే నేను వారి గురించి మాట్లాడింది మీకు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అన్నిట్లో మీరు చాలా అంటే సో ముఖ్యంగా ఇక్కడ మెజారిటీ ఆఫ్ పీపుల్ అంతా మీరంతా SHOBHANBABU గారి ఫ్యాన్స్. ఆయన ఎంత అదృష్టం చేసుకున్నారు మీలాంటి ఫ్యాన్స్. నిజంగా ఆయన ఎప్పుడు ఊహించుండరు. ఆయన ఇప్పుడు మనతో భౌతికంగా లేకపోయినా ఆయన అభిమానులు ఈరోజు ఇంత ఈ సోగ్గాడు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇంత గ్రాండ్గా జరుగుతుందని సురేష్ కానీ లేకపోతే మన నరసింహారావు కానీ వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి, అంటే వాళ్ళు ఇంకా ముందు నా ముందు నుంచి ఈ ఫంక్షన్ గ్రాండ్గా చేయాలని వాళ్ళు అరేంజ్ చేస్తూ ఉన్నారు. మా హీరోయిన్లందరినీ ముఖ్యంగా ఈ సినిమా వరకు అయితే నేను చిత్ర జయచిత్రాన్ని కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. అఫ్కోర్స్ ఆయనతో యాక్ట్ చేసిన కథానాయకులు రాధిక, సుమలత, రోజారమణి, ఇంకా వైవిజయ గారు ఉన్నారు, ప్రభా గారు ఉన్నారు.
వైవిధ్య
ఇంకా మా జయప్రద కొన్ని కారణాల వల్ల తను ఢిల్లీలో ఉండిపోవడం వల్ల తను రాలేకపోయింది.
ప్రభ చేయలేదు.
సో ఆయన అంటే మా హీరోయిన్స్ అందరికీ చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే మా అంత చూసారా ఇప్పుడు ఒక ఇంకా అందరూ ఇంకా చాలామంది వచ్చి ఉంటారు, కానీ వాళ్ళందరూ షూటింగ్లో ఉన్నారు కాబట్టి ఆయనతో యాక్ట్ చేసిన హీరోయిన్స్ అందరినీ కూడా రమ్మంటే డెఫినెట్గా ముందుగా తెలుసుంటే అది ఇక్కడ ఈ స్టేజ్ అంతా నిండిపోయి ఉండేది. అంత ఆయన మీద ప్రేమ అభిమానం మా అందరికీ ఉంది. ఆయన ఎప్పుడు SHOBHANBABU గారిని నా జీవితంలో నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పేవారు అంటే 38 సినిమాలు అంటే ఒక్కొక్కప్పుడు చెప్పేవారు, ఏం నిన్ను చూస్తూ ఉంటే బోర్ కొడుతుంది ఏంటి, మా ఒక సంవత్సరం అంతా మేమిద్దరమే ఒకరికొకళ్ళు మా మొహాలు చూసుకునేవాళ్ళం, అంత అన్ని సినిమాలు అన్నమాట.
28 అనుకుంటా. అదేలే సుమారు. ఏదో ఒకటి.
అలా అన్ని పిక్చర్స్ మేము యాక్ట్ చేయడం. అలాగే ఇవాళ పూర్ణచంద్రరావు గారు ఆయన సినిమా కూడా సూపర్ హిట్ సినిమా ఇల్లాలు అనే సినిమా నేను SHOBHANBABU గారు, శ్రీదేవి మేము యాక్ట్ చేసాము.
శ్రీదేవి.
అలాగే రాజు వెడల అండ్ అఫ్కోర్స్ రామానాయుడు గారు. రామానాయుడు గారి గురించి చెప్పాలంటే నేను